Welcome to my channel Vinny Divya one four three. ఇప్పుడు వీడియో వచ్చేసి మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా నేను అక్కడ పెడుతున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి తీసుకోండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు చక్కగా కట్ చేసుకుని కొత్తిమీర అది తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నమాట. మటన్ అయితే క్లీన్ చేసుకుని సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్, నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలితే బా మీ ఇష్టం, అది ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసిన తర్వాత చికెను, సారీ సారీ చికెన్ కాదు, ఆనియన్స్ పచ్చిమిరకాయలు వేసేయండి. ఆనియన్స్ పచ్చిమిరకాయలు వేసేసిన తర్వాత ఫస్ట్ పీసెస్కి ఫ్లేవర్ తగ్గడానికి కొంచెం కొత్తిమీర వేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా దాన్ని నీట్గా చక్కగా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు చేయండి. తర్వాత మటన్ వేసేయండి. వేసిన తర్వాత అది మొత్తం మిక్స్ చేసేస్తే మొత్తం మిక్స్ చేసేస్తే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అవన్నీ ఉంటాయి కదా, అది ముక్కకు పట్టేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి కారము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా పొడి మొత్తం నాలుగు వేసేసి చక్కగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి అదిగోండి మొత్తం వేసేసాను అనమాట. కొందరు సాల్ట్ కూడా కలిపేసుకుంటారు. కాకపోతే కుక్కర్లో కదా, అది ఏమవుద్దంటే సప్పగా, అంటే తర్వాత తినేటప్పుడు మొత్తం చప్ప చప్పగా ఉంటుంది అనమాట. సో అందుకని ముందు ఇవన్నీ వేసుకుని కొద్దిసేపు ఒక విజిల్స్ రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసుకుని తర్వాత పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ముక్క కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. సో తగినంత ఉప్పు వేసేసేసి వాటర్ పోసేయండి. వాటర్ పోసేసి మూత పెట్టేయండి. మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచండి. చూడండి, వీడియో మొత్తం చూడండి. ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాలుగు విజిల్ వచ్చేంత వరకు కూడా ఉంచి స్టవ్ ఆపేసేయండి. సో చూడండి, ఇప్పుడు చూపిస్తాను. అది వెంటనే కూడా ఎప్పుడు కూడా ప్రెషర్ కుక్కర్కి పై విజిల్ లాక్కూడదు. గాలి పోయేంత వరకు కూడా ఉండి తర్వాత తీస్తే ఆవిరి కొట్టకుండా ఉంటుంది అనమాట. సో అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ తెలిసిన విషయాన్ని కొత్తగా చెప్తున్నాను దయచేసి అనుకోమాకండి. ఇది అయిపోయింది కదా, ఫస్ట్ వేసాం కదా, సో లాస్ట్ కూడా కొంచెం వేస్తే బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి చూసారుగా వేడి వేడి మటన్ కర్రీ. మీకు కనుక నేను చేసిన స్టైల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Vinny Divya one four three అనమాట. సో మటన్ కర్రీ ఎలా ఉందో ఒకసారి నా స్టైల్లో రెడీ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends, thank you for watching my channel Vinny
Vinny Divya one four three. Please subscribe.